జ్యోతిరావు పూలే 199వ జయంతి వేడుకలు యానం బీసీ హాస్టల్ ఐటీఐలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పునుగుమట్ల విష్ణుమూర్తి, గిడ్డి బలరాం, సురేష్ గోపి, అనితా దగ్గుదుర్తి, పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, సామాజిక కార్యకర్తలు, నాయకులు, గవర్నమెంట్ ఐటీఐ విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతదేశ ప్రధాన ఉపాధ్యాయురాలు జోహార్ జోహార్. భారతదేశ ప్రధాన ఉపాధ్యాయురాలు, భారతదేశ ప్రధాన ఉపాధ్యాయురాలు
సావిత్రిబాయి పూలే జోహార్ జోహార్.
199వ జన్మదినోత్సవాన్ని మన యానంలో ప్రభుత్వ పరంగా ఉదయం వచ్చి ఇక్కడ గార్లెండ్ చేసి వెళ్ళిపోయారు ప్రభుత్వ పరంగా. కానీ ఆయన ఒక ఘనత కానీ ఆయన సమాజానికి చేసిన సేవ గురించి ఎవరు ఎక్కడా మనకు తెలియదు. చెప్పు, ముఖ్యంగా అంబేద్కరీయులు, వెనుకబడిన తరగతులు అందరూ ఈ మహోత్సవ కార్యక్రమానికి హాజరై స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఎంచేతనంటే మహాత్మా గాంధీ గారికి మహాత్మా బిరుదు రాకపోవడమే ప్రజలు స్వచ్ఛందంగా మహాత్మా జ్యోతిరావు పూలే మహాత్మాని బిరుదుతో ఆ మహనీయుని మహారాష్ట్రలో ప్రజలు కొనియాడారు. సామాజిక విప్లవకారుడు మన జ్యోతిరావు పూలే. అందుచేత బాబాసాహెబ్ అంబేద్కరే జ్యోతిరావు పూలే నా గురువు అని ఆయన ఆ రోజే అన్నారు. అంచేత బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు ఇద్దరు గురువులు ఉన్నారు, ఒక గురువు జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, రెండో గురువు గౌతమ బుద్ధుడు అని చెప్పారు. అందుచేత అంత ఒక విగ్రహం ఏదో మూల దట్టు ఈ జైలు పక్కన పెట్టడం, ఈ ప్రభుత్వం పెట్ట ఆ వేళ దీన్ని నిర్మించిన వాళ్ళు ఎవరు ఆయన ఎదురుగుండా పెట్టాలి.
అవునండి.
రెండోది ఏంటంటే ఈ విగ్రహం స్థానంలో ఒక భారీ విగ్రహం పెట్టాలి. అవసరమైతే నడుగోడల్లో నడుబొడ్డున ఇది మనం పెట్టాలి. అలాగే ఆ జ్యోతిరావు పూలే ఆయన
ఎదురు తిరిగి ఆయన విప్లవ జ్యోతిగా నిలిచి ప్రజలకి స్వేచ్ఛ, స్వతంత్రం, సమాన న్యాయం అన్న భావాల్ని అందరికీ పంచి దేశంలో ఒక సామాజిక మార్పు, విప్లవ మార్పుని తీసుకొచ్చిన మహనీయునికి ఈ రోజు మనం అందరం.